హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ ప్రపంచంలోనే ఐదు అత్యంత భయంకరమైన ప్రదేశాలను ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రదేశాలు ఎంత భయంకరమైనవి అంటే ఈ ప్రదేశాలకి వెళ్ళాలి అని అనుకుంటే చాలు.
खत्म, bye bye, tata, good bye, गया।
ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక అత్యంత ప్రమాదకరమైన ప్రదేశం. మీరు వింటున్నది ఒక సరస్సు గురించి, కానీ ఇది సాధారణ సరస్సు కాదు. ఈ సరస్సులో మనిషి లేదా జంతువు పడితే రాతి శిల్పాలుగా మారిపోవాల్సిందే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అవును, మీరు విన్నది నిజమే. మనం మాట్లాడుకుంటున్న ప్రదేశం పేరు Lake Natron. ఇది ఒక విచిత్రమైన, భయానకమైన ప్రదేశం. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ ప్రదేశం టాంజానియా అని ప్రదేశంలో ఉంది. ఈ సరస్సు నీరు చూడడానికి ఎర్రగా ఉంటుంది. దాని రసాయనిక స్వభావం చాలా ప్రమాదకరం. ఇందులో పీహెచ్ స్థాయి పది పాయింట్ ఐదు వరకు ఉంటుంది. అంటే అది మనిషి చర్మాన్ని క్షణాల్లో కాల్చగలదు. ఇది క్షార పదార్థాలతో నిండిన నీరు. ఇలా ఈ నీరు ఉండడం వల్ల మానవుడు లేదా జంతువు దానిలో అడుగుపెడితే ఆ ప్రాణానికి ఎంతో ప్రమాదము. అంతేకాదు, ఈ సరస్సు నీరు అరవై డిగ్రీల సెల్సియస్ వరకు వేడిగా ఉంటుంది. ఆ నీటిలో కేవలం చేతులు తాకినా క్షణాల్లో కాలిపోతాయి. అలాంటి వేడిలో జీవించడానికి ఎలాంటి అవకాశం ఉండదు. ఇంకో ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే, మనిషి లేదా జంతువులు ఈ సరస్సులో పడితే అవి రాతిగా మారిపోతాయి. ఇది ఎలా సాధ్యమంటే, ఈ సరస్సులో ఉన్న రసాయనాలు ఎక్కువగా సోడియం బైకార్బోనేట్ అనే పదార్థంతో నిండి ఉంది. మరియు అధిక ఉష్ణోగ్రతల వల్ల ఈ సరస్సులో పడిన పక్షులు, జంతువుల చర్మం మరియు కండరాలు సోడియం కార్బోనేట్తో రియాక్ట్ అయ్యి వాటి శరీరంలోని ఉన్న పీహెచ్ లెవెల్స్ మారిపోతాయి. దీనివల్ల జంతువుల శరీరంలోని టిష్యూస్ తేలికగా గడ్డకడతాయి. అందుకే ఈ సరస్సులో పడిన జంతువులు రాతి శిల్పాలుగా మారిపోతాయి. ఇక్కడ చేరిన ప్రతి ప్రాణి అలా రాళ్లుగా మారిపోతుంది. కేవలం జంతువులు మాత్రమే కాదు, మనిషి కూడా ఇక్కడ పడితే నిమిషాల్లో ప్రాణాలను కోల్పోతాడు. కానీ ఇంత ప్రమాదకరమైన ప్రదేశంలో కూడా ఒక్క పక్షి బ్రతకగలుగుతుంది.
నాకు అర్థం కాలేదు సార్.
అవి ఫ్లామింగోలు. అవి ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటాయి. ఈ విపరీతమైన వాతావరణంలో కూడా ప్రాణాలతో ఉన్నాయి. దీనిని చూడగానే ఇది ఒక విచిత్రమైన ప్రకృతి అద్భుతమని అనిపిస్తుంది కదా. మీకు ఏమనిపించిందో ఒక్క మాటలో చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా కష్టపడి చేశాను. మొత్తం వీడియోని చూసి మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీకు ఈ ప్రదేశాల్లో ఏ ప్రదేశం నచ్చిందో కామెంట్ చేయండి.
Gates of hell. ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు స్వర్గాన్ని చూపిస్తే మరికొన్ని నరకాన్ని చూపిస్తాయి. ఇప్పుడు మనం ఒక్క పెద్ద గ్యాస్ పొయ్యిని చూడబోతున్నాం. గ్యాస్ పొయ్యి అన్నాను అని ఆ ప్రదేశానికి వెళ్తే మీ బూడిద కూడా దొరకదు. అక్కడ అడుగు పెడితే మీరు ప్రాణాలతో బయటపడలేరు. ఈ ప్రదేశం తుర్క్మెనిస్తాన్లోని కరకుం ఎడారిలో ఉంది. గేట్స్ ఆఫ్ హెల్ అని పిలిచే ఈ భయానకమైన గ్యాస్ క్రేటర్ ఎలా వచ్చిందంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సోవియట్ శాస్త్రవేత్తలు ఇక్కడ గ్యాస్ డ్రిల్లింగ్ ప్రారంభించారు. కానీ అనుకోకుండా నేల కుంగిపోయి భూమిలో ఒక పెద్ద రంధ్రం ఏర్పడింది. అది సహజ వాయువు పొరలను గట్టిగా దెబ్బతీయడంతో అక్కడి నుంచి అత్యంత ప్రమాదకరమైన మీథేన్ వాయువు విడుదలయ్యింది. ఈ మీథేన్ వాయువు బయటకు రావడం వల్ల ప్రజల ఆరోగ్యం ప్రమాదంలో పడుతుందనే భావనతో శాస్త్రవేత్తలు దానిని నిలిపివేయడానికి ఆ రంధ్రంలో నిప్పు పెట్టారు. కానీ వారి ఆలోచన బెడిసికొట్టింది. ఎందుకంటే ఆ నిప్పు ఇప్పటి వరకు ఆగలేదు. ఆ శాస్త్రవేత్తలు చేసిన పనికి దాదాపు యాభై సంవత్సరాలుగా ఆ నిప్పు క్రేటర్లో మండుతూనే ఉంది.
ఎందుకు జనానికి ఇంత నిర్లక్ష్యం? ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
ఈ గ్యాస్ క్రేటర్ దాదాపు రెండు వందల ముప్పై అడుగుల వెడల్పుతో అరవై ఐదు అడుగుల లోతులో ఉంది. ఆ రంధ్రం అంతా ఎప్పుడు మంటల్లో ఉండటంతో ఆ ప్రదేశం భూమి మీద నరకం లాంటిదిగా మారింది. మీరు అక్కడ అడుగు పెడితే మీ శరీరం క్షణాల్లో దహనమైపోతుంది. ఈ ప్రపంచంలోని చాలా ప్రదేశాలలో మంటలు కొంతకాలంలో ఆగిపోతాయి. కానీ ఇక్కడి మంటలు మాత్రం ఎప్పుడూ ఆగడం లేదు. ఈ ప్రదేశం రాత్రి వేళల్లో చాలా భయంకరంగా ఉంటుంది. భూమి మీద నిప్పుకుండలా జ్వలిస్తూ ఉంటుంది. దీనివల్ల అక్కడికి వచ్చే పర్యాటకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. గేట్స్ ఆఫ్ హెల్ అనేది కేవలం పేరు మాత్రమే కాదు, ఇది మనిషి చేసిన ఒక పెద్ద పొరపాటు. ఈ భూమిపై ఒక నరకాన్ని సృష్టించింది. భయంకరమైన ప్రకృతి శక్తిని అరికట్టలేని పరిణామం. మీథేన్ వాయువు, మంటలు మరియు ఆ అందమైన దృశ్యం చాలా మందిని ఆకర్షిస్తున్నా అంతా ఒకదానికంటే ఒకటి ప్రమాదకరమైనవే. ఈ ప్రదేశానికి దగ్గరగా వెళ్లడం అంటే మీరు ఒక నరక ప్రదేశంలో అడుగు పెడుతున్నట్లే. Death Valley పేరులోనే ప్రాణహాని ఉంది. ఈ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఈ ప్రదేశం ఒకటి. ఈ ప్రదేశం యునైటెడ్ స్టేట్స్లో ఉన్న కాలిఫోర్నియా అనే ప్రదేశంలో ఉంది. ఇది ప్రపంచంలోని అత్యంత వేడి ప్రదేశంగా కూడా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉష్ణోగ్రతలు యాభై ఆరు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ నూట ముప్పై నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ వరకు చేరుకుంటాయి. ఈ ఎడారి ఉష్ణోగ్రతలు మాత్రమే కాదు, ఇక్కడి వాతావరణ పరిస్థితులు కూడా చాలా ప్రమాదకరంగా ఉంటాయి. ఇక్కడ వర్షపాతం సంవత్సరానికి రెండు ఇంచెస్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏ జీవి ఇక్కడ సజీవంగా ఉండటం కష్టం. ఇక్కడి వేడి, పొడి గాలి మరియు నీళ్లు లేకపోవడం వల్ల ఏ మనిషి కూడా ఈ ప్రదేశంలో ఎక్కువ సమయం నిలబడలేరు. పంతొమ్మిది వందలులో ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఇక్కడ పయనించిన పర్యాటకులు చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి కారణం ఏమిటంటే ఈ ప్రదేశంలో మట్టి ఆరడుగులు వరకు ఎండిపోయి ఉంటుంది. దీనివల్ల వాళ్ళు ఈ మట్టిలో కూరుకుపోయి తిరిగి బయటకు రావడానికి మార్గం లేకుండా చిక్కుకుపోయారు. ఈ ఎడారి ప్రాంతంలో ప్రయాణించడం అంటే మీరు అనుకోని మృత్యువుతో పోరాటం చేసే ప్రక్రియలో ఉన్నట్టే. ఇక్కడ ఎలాంటి నీటి వనరులు లేవు మరియు ఇక్కడికి వచ్చే పర్యాటకులు ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. మీరు తగినంత నీటిని తీసుకురాకపోతే ఇది మీ చివరి యాత్రగా మిగిలిపోతుంది. ఈ ప్రదేశంలో మరో రహస్యమూ కూడా ఉంది. ఇక్కడి రాకింగ్ స్టోన్స్ అనే ప్రదేశం ఉంది. ఈ ప్రదేశంలో రాళ్లు ఎటువంటి మనిషి లేదా ప్రాణి కదపకుండా తమకు తాముగా కదిలిపోతుంటాయి. శాస్త్రవేత్తలు ఇన్ని సంవత్సరాలుగా ఈ ప్రదేశంలో పరిశోధనలు చేసినప్పటికీ ఇలా ఈ రాళ్లు తమకు తాముగా ఎలా కదులుతున్నాయో ఇప్పటికీ చెప్పలేకపోయారు. ఇది ఒక పెద్ద మిస్టరీగా మిగిలిపోయింది. డెత్ వ్యాలీ అనేది కేవలం ఒక ఎడారి మాత్రమే కాదు. ఈ ప్రదేశంలో ప్రకృతి శక్తులు మనిషిని పూర్తిగా అధిగమిస్తాయి. మీరు ఇక్కడ అడుగు పెడితే మృత్యువు మీకు ఖచ్చితంగా సమీపంలోకి వచ్చినట్లే. Snake Island మిమ్మల్ని వెయ్యి పాములు ఉన్న ప్రదేశంలో పడేస్తే ఏం చేస్తారు?
ఏంటి మమ్మీ, ఎవడీడు?
చూడడానికి నిశ్శబ్దంగా కనిపిస్తున్న ఈ దీవి మీకు ఏ క్షణంలో ప్రాణాంతకంగా మారుతుందో తెలియదు. Snake Island అనేది బ్రెజిల్ తీరంలో ఉన్న ఇహా దే క్వీమాడా గ్రాండే అనే ఒక చిన్న దీవి. మీరు ఈ దీవి గురించి పూర్తిగా వింటే ఆ పేరు మీ గుండెల్లో భయాన్ని నింపేస్తుంది. ఎందుకంటే ఈ దీవిలో ఎక్కడ చూసినా సర్పాలే. కానీ ఇవి సాధారణ సర్పాలు కాదు. వీటి విషం ఒక జీవి ప్రాణాన్ని కొన్ని క్షణాల్లో తీసేస్తుంది. ఈ దీవిలో ప్రతి నాలుగు చదరపు అడుగులో ఒక విషసర్పం ఉంటుంది.
షేక్ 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 ఆడిస్తాను రా.
అయితే వాటిలో అత్యంత ప్రమాదకరమైనది గోల్డెన్ లాన్సెడ్ వైపర్. ఈ పాము ప్రపంచంలోని అత్యంత విషపూరితమైన పాములలో ఒకటి. దీని విషం ఎంత ప్రమాదకరమంటే అది మనిషి శరీరంలో రక్తాన్ని మరిగిస్తుందట. అంటే మీరు ఈ పాము కాటు వేసినా ఒక్క క్షణంలోనే ప్రాణాలను కోల్పోవడం ఖాయం. మరియు దీని ఒక్క కాటు చాలు, అది కేవలం నిమిషాల్లోనే మీ శరీరంలోని కణజాలాలను నాశనం చేస్తుంది. ఎవరైనా తెలియకుండా ఈ దీవిలో అడుగు పెడితే పాముల చేతిలో నరక బాధలు అనుభవిస్తారు. అందుకే బ్రెజిల్ ప్రభుత్వం ఈ దీవికి ఎవరిని వెళ్లకుండా నిషేధించింది. కేవలం శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులు మాత్రమే ఈ ప్రదేశానికి ఎన్నో జాగ్రత్తలు తీసుకుని వెళ్తారు. కానీ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రతి సంవత్సరం కొంతమందిలో చాలా మంది వెనక్కి తిరిగి రాలేకపోతున్నారు.
ఈ దీవి గురించి స్థానికులు చెబుతున్న ఒక కథనం ప్రకారం, ఒకప్పుడు ఈ దీవిలో ఒక కాపరి కుటుంబం ఉండేది. కానీ ఒక రాత్రి వారి ఇంట్లోకి పాములు చొరబడి వాళ్లని అతి దారుణంగా చంపేశాయి. ఇక్కడ పాము కాటుకు మందు అనే పదం వినిపించదు. ఈ సర్పాల కాటుకు ఏ మందులు పనిచేయవు, ఎలాంటి పరిష్కారం కూడా ఉండదు. కాబట్టి మీరు ప్రాణాలతో బయటపడటానికి చాలా తక్కువ అవకాశమే ఉంటుంది. అందుకే ఈ దీవి ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశంగా పేరుగాంచింది. ఇక్కడ అడుగు పెడితే మీరు ప్రాణాలు కోల్పోవడం ఖాయం. స్నేక్ ఐలాండ్ అంటే నిజంగానే భూమిపై ఉన్న ఒక నరకం. నార్త్ సెంటినెల్ ఐలాండ్ ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరూ అడుగు పెట్టలేని ప్రదేశం. ఒక్కవేళ ఈ ప్రదేశంలో అడుగు పెడితే మీరు మళ్లీ ఎప్పటికీ తిరిగి రావడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ దీవిలో పాములు వల్ల కానీ ప్రకృతి వల్ల కానీ మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. కానీ ఈ దీవిలో ఉన్న మనుషులు వల్లే మనకి ప్రమాదం.
నాకు అర్థం కాలేదు సార్.
ఏంటి అర్థం కాలేదా? చెపుతా ఆగండి. ఇది మన భారతదేశంలో ఉన్న అండమాన్ దీవుల్లో ఉన్న ఒక చిన్న దీవి. కానీ ఈ దీవి ప్రపంచం మొత్తానికి దూరంగా ఉంటుంది. ఈ దీవిలో సెంటినలీస్ అనే తెగ ప్రజలు ఉంటారు. వీళ్ల గురించి చాలా తక్కువ విషయాలు మాత్రమే తెలుసు. అసలు వీళ్లు ఎలాంటి ఆచారాలను పాటిస్తారు, ఎలాంటి పద్ధతులు ఆచరిస్తారు అని ఇప్పటి వరకు ఎవరికి తెలియదు. ఎందుకంటే ఈ తెగవాళ్లు వారి ప్రాంతంలో ఎవరు అడుగు పెట్టాలి అని అనుకున్న బాణాలు, అస్త్రాలతో అడుగు పెట్టిన వారిపై దాడి చేస్తారు. రెండు వేల ఆరులో ఇద్దరు మత్స్యకారులు ఈ ద్వీపానికి దగ్గరగా వెళ్లి తప్పిపోయారు. దురదృష్టవశాత్తు వారు సెంటినలీస్ చేతుల్లో ప్రాణాలు కోల్పోయారు. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదిలో ఒక అమెరికన్ మిషనరీ అయిన జాన్ అలెన్ చౌ ఈ దీవికి వెళ్లి అక్కడి ప్రజలతో సంభాషించాలనుకున్నాడు. కానీ ఆ దీవి వాసులు అతన్ని చూసిన వెంటనే అతని మీద దాడి చేసి అతని అతి దారుణంగా ప్రాణాలు తీసేశారు. అతని మృతదేహం తిరిగి కనిపించలేదు. ఈ సెంటినెల్ ప్రజలు శతాబ్దాలుగా బయట ప్రపంచానికి దూరంగా జీవిస్తున్నారు. వాళ్ళు వాళ్ల దీవిలోకి ఎవరినీ అనుమతించరు. ఈ దీవి ప్రజలు ఎంత ప్రమాదకరమైన వాళ్ళు అంటే బ్రిటిష్ కాలం నుండి నేటి వరకు ఈ దీవిని ఎవరూ జయించలేదు. సెంటినెల్స్ ఎప్పుడూ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇలా ఈ దీవి వల్ల ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి అని భారతదేశ ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని పూర్తి నిషేధిత ప్రదేశంగా ప్రకటించింది. ఎవరైనా ఇక్కడికి వెళ్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. ఈ ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు మనకు దూరంగా ఉండడమే మనకు చాలా మంచిది. ఉత్తర సెంటినల్ ద్వీపం కూడా అలాంటిదే. అక్కడి మిస్టరీస్ ఎప్పుడు విప్పబడుతుందో తెలియదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా తెలుసు, ఈ ద్వీపం సామాన్య మానవులకు భయంకరమైనది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయడం మరిచిపోకండి.